నమస్తే అండి, నేను రజా. మొట్టమొదటిసారి అనుకుంటా Pawan Kalyan గారు తను డైరెక్ట్ చేసినటువంటి డైరెక్టర్లకి మొట్టమొదటిసారి ఒక భారీ స్థాయి గిఫ్ట్ని అయితే ఇచ్చినట్టు కనిపించింది. మనందరికి కూడా తెలుసు, Pawan Kalyan గారు లేచినప్పటి నుంచి దాన ధర్మాలు చేస్తూనే ఉంటాడు. ఎవరికైనా ఏదైనా కష్టం వచ్చిందంటే వెంటనే రెస్పాండ్ అవుతూ ఉంటాడు. గిరిజనుల దగ్గర నుంచి మొదలు పెడితే సామాన్యుల వరకు ఏ ఇబ్బంది వచ్చినా సరే వెంటనే రెస్పాండ్ అవుతూ ఉంటాడు. సో అలాంటి Pawan Kalyan గారు తన సొంత మూవీ డైరెక్టర్స్లో కూడా తనకి అత్యంత దగ్గరగా ఉండేటటువంటి త్రివిక్రమ్ గారికి కూడా ఇలాంటి గిఫ్ట్ ఇచ్చాడు. ఎందుకంటే Pawan Kalyan గారితో మంచి మంచి సినిమాలు కూడా చేసినాడు ఆయన. జల్సా కావచ్చు, అత్తారింటికి దారేది కావచ్చు, అలాంటి మంచి సినిమాలు ఇచ్చిన. ఆ తర్వాత Pawan Kalyan గారితో గబ్బర్ సింగ్ లాంటి బ్లాక్ బస్టర్ 10 సంవత్సరాల పాటు Pawan Kalyan గారికి హిట్ అనేది లేదు. ఆ దరిదాపుల్లో కూడా Pawan Kalyan గారు లేరు. అలాంటి టైంలో గబ్బర్ సింగ్ లాంటి ఒక బ్లాక్ బస్టర్ సినిమా వచ్చి తెలుగు చిత్ర పరిశ్రమను ఒక ఊపు ఊపేసింది. అలాంటి సినిమాకి డైరెక్ట్ చేసినటువంటి హరీష్ శంకర్ కూడా Pawan Kalyan గారు ఇప్పటివరకు ఇలాంటి గిఫ్ట్ ఇవ్వలేదు. కానీ Pawan Kalyan గారు మొట్టమొదటిసారి తన అభిమాని అయినటువంటి వీళ్ళు ఇప్పుడు అభిమానులు వాళ్ళిద్దరు కాదంటే వాళ్ళిద్దరు కూడా అభిమానులే. మన హరీష్ శంకర్ అయితే కోసేసుకుంటాడు, అలాంటి అభిమాని అనమాట, పిచ్చ అభిమాని, కల్ట్ అభిమాని. ఇంకా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అంటే అత్యంత ప్రియమైనటువంటి మిత్రుడు. సో అలాంటి వ్యక్తులకు కూడా Pawan Kalyan గారు గిఫ్ట్ ఇవ్వలేదు. కానీ ఈయనకి మాత్రం ల్యాండ్ రోవర్ డిఫెండర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీని ప్రైస్ వచ్చేసి ఇంచుమించు 1 కోటి రూపాయలు అయితే ఉంటుంది అనమాట. సో పవర్ స్టార్ Pawan Kalyan గారు తన యొక్క అభిమానిగా ప్రయాణమైనాడు Sujeeth. ఎలా అంటే గబ్బర్ సింగ్ సినిమాకి సంబంధించి ఏదైతే థియేటర్ రెస్పాన్స్ ఉంటుందో అప్పుడు మాత్రమే Sujeeth ని మనం మొట్టమొదటిసారి చూస్తాం అనమాట. బయట ఆ ఎర్ర కండవ పట్టుకొని ఎగురుకుంటా వచ్చి Pawan Kalyan గారి గురించి మాట్లాడుతూ ఉంటాడు అనమాట. సో అలాంటి కల్టు అభిమానికి ఆయన అభిమాన హీరో దగ్గర నుంచి 1 కోటి రూపాయలు విలువైన బహుమతిని అయితే ఈరోజు అందుకున్నాడని చెప్పొచ్చు. Gangster cinema they call him OG. OG cinema box office వద్ద భారీ విజయాన్ని సాధించింది. చాలామంది ఈ సినిమాని ఫ్లాప్ అన్నారు, అట్టర్ ఫ్లాప్ అన్నారు, ఈ సినిమా ఎందుకు పనిచేయలేదన్నారు, రికార్డులు ఏమి లేవన్నారు, అంతా అయిపోయిందన్నారు, ప్రొడ్యూసరు రోడ్డును పడిపోయాడు అన్నట్టుగా కూడా ఒక ప్రచారం అయితే చేస్తున్నారు. కానీ కట్ చేస్తే ఈ సినిమా అత్యద్భుతమైన కలెక్షన్స్ సాధించింది. సినిమా ఆద్యంతం చాలా బాగుంటుంది. Pawan Kalyan గారు మంచి హైని ఇస్తారు. చాలా సంవత్సరాల తర్వాత Pawan Kalyan గారిని ఈ హైని ఇవ్వడం ఈ సినిమాలో మనం చూసాం. మరి ముఖ్యంగా ఆ పోలీస్ స్టేషన్లో ఉండేటటువంటి ఆ కత్తిని పట్టుకొచ్చి నరకం అనే సీన్ ఒకటి ఉంటుంది కదా, అది ఒక్కటి చాలు ఆ సినిమా మొత్తానికి హైలైట్. ఇలాంటి సినిమాలు కనుక Pawan Kalyan గారికి పడితే ఏం జరుగుతుందో మరోసారి చూపించినాడు మన Sujeeth. సో మొత్తానికైతే ఈ Sujeeth డైరెక్షన్ ఈ సినిమా అయితే వచ్చింది. దాదాపు 300 కోట్లు గ్రాస్ వసూలు రాబట్టింది. 300 అక్షరాల 300 కోట్లు. సో ఈ సినిమాలో బాలీవుడ్కి సంబంధించినటువంటి యాక్టర్లు కూడా నటించడం జరిగింది. ఈ సినిమా ఘన విజయం సాధించిన సందర్భంగా Pawan Kalyan గారు దర్శకుడు Sujeeth కి అద్భుతమైన సర్ప్రైజ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆయన Sujeeth కు ఒక ఖరీదైన black colour Land Rover Defender కార్ని అయితే బహుమతిని ఇచ్చారు. Sujeeth ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకోవడం అయితే జరిగింది. Pawan Kalyan గారితో కలిసి కొత్త కారుతో దిగినటువంటి ఫోటోలను అయితే ఆయన ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ అంటే ఎక్స్ వేదికగా అయితే సోషల్ మీడియాలో షేర్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఆ ఫోటోలు అన్నీ కూడా సోషల్ మీడియాలో భయంకరంగా వైరల్ అవుతున్నాయి. ఆ సినిమాకి సంబంధించిన మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేసిన తమన్ కూడా దీనికి సంబంధించి రియాక్ట్ అవడం అయితే జరిగింది. Pawan Kalyan గారు ఇచ్చినటువంటి గిఫ్ట్కి సంబంధించి రియాక్ట్ అవడం అయితే జరిగింది. అంటే ఎంత ప్రీషియస్ గిఫ్ట్ మనం అర్థం చేసుకోవచ్చు. ఆ పోస్ట్లో Sujeeth అయితే చాలా ఎమోషనల్గా స్పందించాడు అనమాట. ఎందుకంటే మనం ఒక వ్యక్తిని అభిమానిస్తూ ఉంటే ఆ వ్యక్తి దగ్గర నుంచి ఒక మంచి అప్రిషియేషన్తో కూడినటువంటి బహుమతి వచ్చిందంటే తప్పనిసరిగా దాని రెస్పాన్స్ అదే విధంగా ఉంటుంది కదా. Sujeeth కూడా అదే చెప్తున్నాడు. Sujeeth ఏం చెప్తున్నాడో చెప్తాను. ఇది నాకు జీవితంలో వచ్చినటువంటి the best gift. మాటల్లో చెప్పలేనంత ఆనందంగా ఉంది. చిన్నప్పటి నుంచి Pawan Kalyan గారి అభిమాన్ని, ఇప్పుడు ఆయనతో సినిమా చేసి ఆయన నుంచి ఇలాంటి బహుమతి అందుకోవడం నిజంగా నమ్మలేనటువంటి విషయం. ఆయన ప్రేమ, ప్రోత్సాహం నాకు ఎప్పుడు గుర్తుండిపోతాయి, ఎప్పటికీ రుణపడి ఉంటానని చెప్పేసి రాశారు. మీరు అడగొచ్చు, Sujeeth దగ్గర డబ్బులు లేవా, కారు కొనుక్కోలేదంటే? కార్లు ఉంటాయి, డబ్బులు ఉంటాయి, అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఏంటంటే చిన్న చిన్న గిఫ్ట్లు, పెద్ద పెద్ద గిఫ్ట్లు. ఇది చిన్న గిఫ్ట్ అంటా కూడా లేదండి. చిన్న గిఫ్ట్ అంటే చిన్న బుడ్డ కారు, ఆడుకునే కారు. ఇది పెద్ద గిఫ్ట్, కోటి రూపాయల కారు ఇది. సో ఇలాంటి కారు ఇచ్చినప్పుడు, ఇలాంటి కారు అనే కాదు, ఒక వ్యక్తిని మనం అడ్మైర్ చేసినప్పుడు ఆ వ్యక్తి దగ్గర నుంచి మనకి ఒక రకమైన అప్రిషియేషన్ వస్తే కనుక దాని రెస్పాన్స్ ఇలాగ ఉంటుంది. గుర్తించాలని కోరుకుంటూ ఉంటాం. బట్ కొన్ని కొన్నిసార్లు వర్కౌట్ కాకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు గుర్తిస్తాడు కదా అని చెప్పేసి పనిచేసేటువంటి వ్యక్తులకి ఉదాహరణ Sujeeth అని చెప్పాలి. వచ్చిన అతి తక్కువ టైంలోనే Pawan Kalyan గారితో చాలా షార్ప్ మూమెంట్లో మూవీ చేసి దాన్ని అత్యద్భుతంగా తెరకెక్కించి మంచి హైప్ని క్రియేట్ చేసి ఫ్యాన్స్లో ఈ సినిమాకి సంబంధించి ఒక ఉత్కంఠ నింపి మొత్తానికి ఒక 300 కోట్ల గ్రాస్ వసూలు రాబట్టి ఒక సెన్సేషన్ క్రియేట్ చేసినాడు Sujeeth. అది తన అభిమాన హీరోతో. మరి Pawan Kalyan గారు కూడా అదే స్థాయిలో రియాక్ట్ అయినారనమాట. Pawan Kalyan గారు మర్చిపోవచ్చు, వదిలేయచ్చు కూడా, కానీ ఏంటంటే అది Sujeeth కి ఇచ్చినటువంటి రెస్పెక్ట్ అదనమాట. ఫోటోల్లో Pawan Kalyan గారు స్వయంగా కార్ డోర్ తెరిచినటువంటి దృశ్యాలు, గిఫ్ట్ ఇవ్వగానే సరికాదు కదా కూర్చోబెట్టినట్టు, Sujeeth డ్రైవర్ సీట్లో కూర్చొని ఆనందంగా నవ్వుతున్నటువంటి క్షణాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఈ ఫోటోలు ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. దాదాపు 3-4 ఫోటోలు పెట్టినాడు. ఒకటి వచ్చేసి Pawan Kalyan గారు Sujeeth బయట నిలబడినట్టు, ఆ తర్వాత Sujeeth కారులో కూర్చున్నట్టు, ఆ తర్వాత Pawan Kalyan గారు Sujeeth కలిసి ఉన్నట్టుగా ఉన్నటువంటి ఫోటోలన్నీ కూడా ఈ ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఇది వచ్చేసి they call him OG cinema Pawan కళ్యాణ్కు 2 సంవత్సరాల విరామం తర్వాత వచ్చినటువంటి భారీ కంబ్యాక్, చాలా మంచి కంబ్యాక్. ఈ సినిమాలో ఆయన మాజీ గ్యాంగ్స్టర్ పాత్రలో కనిపించాడు. సరే, ఈ కథ, ఈ కథనం ఇదంతా మనందరికి కూడా తెలిసిందే కాబట్టి మొత్తానికైతే OG పార్ట్ 2 ఉంటుంది. అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి విషయం, OG పార్ట్ 2 ఉంటుందా, ఉండబోతోందా, స్క్రిప్ట్ ఏమైనా రెడీ చేసి పెడుతున్నారా, అసలు ఏం జరగబోతుంది అనేది కూడా నడుస్తున్నటువంటి వ్యవహారం. ఒకవేళ పార్ట్ 2 ఉంటే కనుక ఒక సెన్సేషన్ అని చెప్పొచ్చు. లెక్క ప్రకారం Pawan Kalyan గారి నెక్స్ట్ సినిమా మన ఉస్తాద్ భగత్ సింగ్ అనమాట. సో ఈ సినిమా అయిపోయిన తర్వాత మరి పార్ట్ 2కి సంబంధించి ఏమైనా టాక్స్ నడుస్తే లేదో చూడాల్సి ఉంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా Sujeeth కి ఇచ్చినటువంటి గిఫ్ట్ ఏదైతే ఉందో ఇప్పుడు సోషల్ మీడియాలో ఇది ఒక సెన్సేషన్గా మారింది. Pawan Kalyan గారు డోర్ తీయడం, Sujeeth కూర్చోవడం, ఆ తర్వాత Pawan Kalyan గారు షేక్ హ్యాండ్ ఇవ్వడం, ఫోటోలన్నీ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి.